వేట్టైయన్గా వచ్చేస్తున్న తలైవా, వేటగాడు తన మార్కును మర్చిపోవడం ఉండదు అంటూ కామెంట్లు. జైలర్ సినిమాతో గతేడాది బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న సూపర్ స్టార్ రజనీకాంత్ ప్రస్తుతం వేట్టైయన్ మూవీతో బిజీగా ఉన్నాడు. పవర్ ప్యాక్ థ్రిల్లర్ మూవీగా తెరకెక్కుతున్న ఈ చిత్రానికి జై భీమ్ ఫేమ్ టీజే జ్ఞానవేల్ దర్శకత్వం వహిస్తున్నారు. అమితాబ్ బచ్చన్, రానా, ఫహద్ ఫాజిల్, మంజు వారియర్, రితికా సింగ్ కీలక పాత్రల్లో నటిస్తున్న ఈ మూవీలో రజనీకాంత్ పోలీస్ పాత్రలో కనిపించనున్నట్లు తెలుస్తోంది. తాజాగా ఈ మూవీ నుంచి పోస్టర్ రిలీజ్ చేశారు మేకర్స్. ఈ మేరకు వేట్టయన్ ఈ సంవత్సరం అక్టోబర్లో థియేటర్లలోకి రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎరను వెంబడించడానికి సిద్ధంగా ఉండు అంటూ కాప్షన్ ఇచ్చారు. ఇందులో రజనీకాంత్ కూల్ షేడ్స్ ధరించి చేతిలో తుపాకీ పట్టుకుని చిరునవ్వుతో చూస్తున్నాడు. ప్రస్తుతం ఈ పోస్టర్ నెట్టింట వైరల్ కావడంతో వేటగాడు తన మార్కును మర్చిపోవడం ఉండదు అంటూ కామెంట్లు పెడుతున్నారు నెటిజన్లు. కాగా ఈ చిత్రం ఇంగ్లీష్, తమిళ భాషల్లో పోస్టర్ రిలీజ్ చేశారు మేకర్స్.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.